నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈ జూలై నెలలో పన్నెండు రాసుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, వారికి ఈ నెలలో కలిసి వచ్చే తేదీలు ఏవి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ జూలై నెలలో మేషరాశి వారికి అన్ని రంగాల వారికి వృత్తి వ్యాపారాలలో మంచి అభివృద్ధి ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగస్తులకు విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం. ఈ రాశి వారు నూతన వస్తువులను ఈ నెలలో కొంటారు. నూతన వస్తు ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. ఈ నెలలో బాగుంది. వీరికి ఈ నెలలో ఆరు, పద్నాలుగు, ఇరవై మూడు, ఇరవై ఐదు ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా జూలై నెలలో మంచి ఆర్థికంగా అభివృద్ధి ఉంది. గృహ సంబంధమైనటువంటి కార్యాలు కలిసి వస్తాయి. పెద్దవారితో పరిచయాలు లాభిస్తాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయాణాలు అంటే విదేశీ ప్రయాణాలకు పెట్టుకునే వారికి, ఆ ప్రయత్నాలు చేసేవారికి ఈ నెల కలిసి వస్తుంది. ఈ నెలలో వృషభ రాశి వారికి ఎనిమిది, పదహారు, ఇరవై ఐదు, ఇరవై ఏడు ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి జూలై నెలలో అన్ని రంగాల వారికి ప్రతి నెలలోనూ కూడా చేసే పనిలో విజయం సాధిస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు కలుగుతాయి. కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. కాకపోతే ఆరోగ్యపరంగా కొంచెం చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ప్రతిరోజు కూడా ఈ నెల అంతా సూర్య నమస్కారాలు చేయడం మంచిది. సూర్యునికి నమస్కరించుకోవడం మంచిది. చదవడం వచ్చిన వారు ఆదిత్య హృదయం ప్రతిరోజు పారాయణ చేసుకోవడం, చదువుకోవడం కూడా మంచిది. మిథున రాశి వారికి ఈ నెలలో ఆరు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై తొమ్మిది ఈ తేదీలు కలిసి వచ్చేటటువంటి తేదీలు. నాలుగవది కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ జూలై నెలలో అన్ని రంగాల వారికి కూడా ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. దానికి తగిన ఫలితం ఉండదు. కష్టం తక్కువగా అంటే కష్టానికి తగిన ఫలితం ఉండదు. కుటుంబంలో అశాంతిగా ఉంటుంది. అంటే కుటుంబంలో కూడా మానసిక సమస్యలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. భూ సంబంధ వ్యవహారాలలో కూడా ఈ నెలలో కర్కాటక రాశి వారు జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్ద ఆవునేతి దీపం పెట్టి రెండు అరటి పండ్లు నివేదన చేసి తొమ్మిది ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఒకవేళ గుడికి వెళ్ళలేని వారు ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకున్నా కూడా బాగుంటుంది. ఈ రాశి వారికి నాలుగు, పద్నాలుగు, ఇరవై, ఇరవై తొమ్మిది ఇవి కలిసి వచ్చేటటువంటి తేదీలు. ఐదవది సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి కూడా ప్రథమార్థం అనుకూలంగా ఉంది. అంటే ప్రథమార్థం అంటే ఒకటో తేదీ నుండి మొదటి పదిహేను రోజుల వరకు బాగుంది. ద్వితీయార్థంలో మానసిక శారీరక చికాకులు ఎక్కువగా ఉన్నాయి. అంటే మానసికంగాను శారీరకంగాను కూడా అంటే ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి ఈ నెలలో. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు కూడా స్థానచలనం ఉంటుంది. అంటే ప్రయత్నం చేసే వారికి ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. వీరు కూడా ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం మంచిది. ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం మంచిది. వీరికి పదకొండు, పదహారు, ఇరవై ఐదు, ముప్పై ఒకటి ఈ తేదీలు కలిసి వచ్చేటటువంటి తేదీలు. ఆరవది కన్యారాశి. కన్యారాశి వారికి జూలై నెలలో అన్ని రంగాల వారికి వృత్తి వ్యాపారాలలో మంచి అభివృద్ధి ఉంటుంది. అంటే చేసే పని ఏదైనా కూడా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. స్త్రీ వలన సౌఖ్యం కలుగుతుంది కన్యారాశి వారికి ఈ నెలలో. దైవ దర్శనాలు కలిసి వస్తాయి. అంటే ఎక్కడికైనా పుణ్యక్షేత్రాలకు లేదంటే ఆలయ సందర్శనం చేయడం జరుగుతుంది. ఈ నెల బాగుంది. వీరికి ఈ నెలలో పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. ఏడవది తులారాశి. తులారాశి వారికి అన్ని రంగాలలోనూ కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధి కలుగుతుంది. చేసే పనులు కలిసి వస్తాయి ఈ నెలలో. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి రావచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం, అంటే ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఈ నెలలో అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలిస్తుంది. విదేశీ ప్రయాణాలు ఈ నెలలో వారికి కలిసి వస్తాయి. వీరికి తులారాశి వారికి పదకొండు, పదహారు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది ఈ తేదీలు కలిసి వచ్చేటటువంటి తేదీలు. వీరు శుక్రవారం రోజు అమ్మవారిని దర్శించడం లేదంటే అమ్మవారి ప్రార్థన చేయడం మంచిది. ఎనిమిదవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా ద్వితీయార్థం అనుకూలం. అంటే మొదటి పదిహేను రోజులు అంత అనుకూలంగా లేదు. తర్వాత నుంచి రెండవ అంటే ద్వితీయార్థంలో పదహారవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు అనుకూలంగా ఉంది. స్త్రీ వలన ధనలాభం కలుగుతుంది. అన్ని రంగాల వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం. వీరికి అంటే ఈ రాశి వారికి వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి ఈ నెలలో వివాహం కుదురుతుంది. కలిసి వచ్చేటటువంటి అంటే వివాహం కుదరడానికి అనుకూలమైన సమయంగా ఉంది. కోర్టు కేసులు నడిచే వారికి కూడా వారికి ఈ నెలలో అనుకూలంగా వస్తాయి. ఈ నెలలో పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు, ముప్పై ఒకటి ఈ తేదీలు వృశ్చిక రాశి వారికి కలిసి వచ్చేటటువంటి తేదీలు. తొమ్మిదవది ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా ఈ నెలలో ప్రతి పనిలోనూ విఘ్నాలు ఎక్కువగా ఎదురవుతాయి. బంధుమిత్రులతో విరోధాలు వస్తాయి. అంటే కొంచెం తక్కువగా మాట్లాడడం మంచిది. మనం మంచిగా చెప్పినా కూడా చెడు వెనకాలే వస్తుంది. చెడుగా అర్థం చేసుకోవడం, దానివలన అవగాహన లోపం, చికాకులు ఏర్పడవచ్చు. ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనవలసి రావచ్చు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం. ఈ రాశి వారు వినాయకుణ్ణి బుధవారం రోజు వినాయకుడిని పూజించడం మంచిది. వినాయకుడికి సంబంధించిన స్తోత్రాలు చదవడం వచ్చిన వారు ఏ స్తోత్రమైనా ప్రతిరోజు చదువుకోవడం మంచిది. ఒకవేళ రా రానట్లయితే రానివారు అయితే ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. ఈ రాశి వారికి పద్నాలుగు, పదహారు, ఇరవై ఐదు, ముప్పై ఒకటి ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. పదవది మకర రాశి. మకర రాశి వారికి జూలై నెలలో అన్ని రంగాల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంది. అనవసరపు ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడవచ్చు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. ఈ రాశి వారికి అంటే ఆర్థికంగా ప్రగతి అభివృద్ధి అయితే ఉంది, కానీ ఆ అంటే ధన ఆదాయ విషయంలో, ఖర్చుల విషయంలో అనవసరపు ఖర్చులు ఉన్నాయి. కనుక బుధవారం రోజు వినాయకుడిని పూజించడం మంచిది. అంటే ఆవునేతి దీపం పెట్టి ఆ స్వామికి కొంచెం బెల్లం నైవేద్యం పెట్టి పూజించడం మంచిది. వినాయకుని స్తోత్రాలు చదువుకోవడం మంచిది. రానివారు ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. ఈ మకర రాశి వారికి జూలై నెలలో పదహారు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఏడు ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. పదకొండవది కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని వృత్తుల వారికి కూడా అన్ని రంగాల వారికి ఈ నెలలో అనుకూలంగా ఉంది. స్త్రీ వలన సౌఖ్యం కలుగుతుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూల అనుకూలమైన సమయం. విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. వీరికి కుంభరాశి వారికి ఈ నెలలో పదకొండు, ఇరవై, ఇరవై ఐదు ఈ తేదీలు కలిసి వచ్చేటటువంటి తేదీలు. పన్నెండవది మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి కూడా చేసే వృత్తి యందు ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలికంగా వాయిదా పడేటటువంటి పనులన్నీ కూడా ఈ నెలలో జరుగుతాయి. కోర్టు కేసులు నడిచే వారికి కూడా అనుకూలంగా ఉంది. స్త్రీ వలన సౌఖ్యం కలుగుతుంది. విద్యార్థులకు ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. మీనరాశి వారికి జూలై నెలలో పద్నాలుగు, ఇరవై మూడు, ఇరవై ఏడు ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. జూలై నెలలో పన్నెండు రాసుల వారికి ఈ విధంగా ఫలితాలు ఉంటాయి. సర్వేజన సుఖినో భవంతు.